ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రాహుల్ అనే విద్యార్థికి వెంటనే, రాహుల్ అనే విద్యార్థికి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. avinash college
కొమ్ము కాస్తున్నటువంటి పోలీసు వాళ్ళకు ఈ రాష్ట్రంలో సమస్యలు లేవు. ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ హక్కులు పట్టించాలి. పోలీసు హక్కులు పట్టించాలి. న్యాయం చేయాలి avinash
బ్యాన్ చేయాలి avinash college వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బాలు, ఏబీవీపీ సికింద్రాబాద్ జిల్లా కన్వీనర్.
అనేసి మేము ఈ రోజు ఆయన సపోర్టివ్గా వచ్చి మేము గతంలో ధర్నా చేస్తే కూడా స్పందన లేదు.
మనం చూసుకున్నట్లయితే ఈరోజు avinash college ముంగట విద్యార్థి సంఘాలు అందరూ కలిసి ధర్నా చేయడం జరిగింది.
వాళ్ళు సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉన్నారు, మేము రెక్టిఫై చేయలేదు, మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం అంటే అదేందండి, క్లాసులకు రాణిస్తలేరు అంటే రెక్టిఫికేషనే కదా అది.
మనం చూసుకున్నట్లయితే 20 రోజుల కిందట ఈ avinash college ఆధ్వర్యంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో గేమ్స్ పెట్టడం జరిగింది. ఆ తరుణంలో విద్యార్థులు ఏదో చిన్న గొడవ జరిగింది.
మీకు ఎవరు ఇచ్చిండ్రు ఈ హక్కు అని అడిగితే మా రూల్స్ మేము ఫ్రేమ్ చేసుకున్నాం, మేము నాందోషులము, కోర్టు నుంచి తెచ్చుకున్నాం అనేసి మాట్లాడతారు.
ఆ గొడవని పెద్దగా చేసి విద్యార్థుల మీద కక్షపూరితంగా రాహుల్ అనే వ్యక్తి మీద కేసు పెట్టడం జరిగింది.
మీ రూల్స్ ఏదైనా మీకు ఉంటే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఉండాలి, లబ్ధి చేకూరే విధంగా ఉండాలి.
ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. ఒక విద్యార్థిని ప్రత్యేకంగా ఎందుకు టార్గెట్ చేయడం జరిగింది?
కానీ విద్యార్థులు నష్టపరిచి రోడ్ల పాలు చేస్తామంటే ఎవరు ఎక్కడదండి ఇది?
టీసీ ఇస్తా, కేసులు పెడతా అని విద్యార్థులని ఎందుకు ఈ అవస్థకు గురి చేస్తారు?
అసలు ప్రజాపాలన పేరుతోని ఈరోజు నిర్బంధ పాలన సాగుతా ఉన్నది రాష్ట్రంలో.
తల్లిదండ్రులు వచ్చి ప్రశ్నించినందుకు తల్లిదండ్రులు ఈ బాధలు విద్యార్థి సంఘాలకు చెప్పడం వల్ల ఏబీపీ ఆధ్వర్యంలో మేము వచ్చినాం.
విద్యాశాఖ నాయన దగ్గరలో పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి గారు. ఏనాడు కూడా మరి ప్రైవేట్ విద్యా సంస్థలు ఏం జరుగుతున్నాయి, గురుకులాల్లో ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఏం జరుగుతున్నాయి అనే ఒక రివ్యూ లేకుండా ఈరోజు కష్ట నష్టాలను వేసుకొని ఓర్చుకొని ఈరోజు కాయ కష్టం చేసుకొని వేల ఫీజులు దండుకుంటా ఉంటే కూడా మీరు ఎడ్యుకేషన్లో కూడా మేము భరించాలా అనేసి వాపోతా ఉన్నారు.
వచ్చినప్పుడు ఆ రోజు ధర్నా చేసినా కానీ ఏబీపీ వాళ్ళని, విద్యార్థి సంఘాలను అందరినీ పోలీసుల ద్వారా అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం, మేము విద్యార్థులు న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చినాం. అనవసరంగా ఈ కేసులు పెట్టడం కాదు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. ఇంతవరకు ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు.
విద్యార్థులకు తక్షణం న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తే, మేము అడిగితే మా రూల్స్ మేము బ్రేక్ చేయమండి అని అంటున్నారు.
సిగ్గుండాలి ప్రభుత్వానికి. ఇన్ని రోజులు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేడు.
నేను ఒక్కటే సూటిగా అడగదలుచుకున్నాను, భారత రాజ్యాంగాన్ని కూడా అవసరమైతే మన హక్కుల కోసం, మన లాభం కోసం, జనాల యొక్క శ్రేయస్సు కోసం సవరణ చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది.
విద్యార్థుల సమస్యలు ఎట్లా తెలుస్తాయి? ఇప్పటికి స్కాలర్షిప్లు రాలేదు. ఎన్నో సమస్యల మీద ఇబ్బంది పడుతుంటే ఇలాంటి avinash కాలేజీలని ఈ ప్రభుత్వం కొమ్ము కాస్తూ, అలా avinash college అట్లాంటి వాళ్ళకి కొమ్ము కాస్తుంది. తక్షణమే ఈ avinash college మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఒక విద్యా సంస్థల కాలేజీలలో ఈ బౌన్సర్లు ఉండాల్సిన అవసరం ఏందని మేము అడుగుతున్నాం. ఈ బౌన్సర్లను పెట్టుకొని ఈ విద్యార్థులని ఈ బెదిరించడం జరుగుతుంది.
100% కడుపులో పెట్టుకొని దాచుకుంటున్నాడు ఆయన వాస్తవానికి.
లక్ష లక్షల ఫీజులు వసూలు చేస్తారు.
ఎవరిని కడుపులో పెట్టుకుంటున్నాడు? ఇట్లాంటి కార్పొరేట్ కాలేజీల యాజమాన్యాలను కడుపులో పెట్టుకుంటున్నాడు, విద్యార్థులు రోడ్ల మీద వేస్తున్నటువంటి యాజమాన్యాలను రోడ్ల పెట్టుకుంటున్నాడు.
ఎందుకోసం ఇంత ఫీజులు వసూలు చేస్తారు? తక్షణమే ఆ రాహుల్ అనే వ్యక్తిని యథావిధిగా కాలేజీకి రానియాలి. ఆ విద్యార్థికి న్యాయం చేయాలి. ఆ విద్యార్థికి న్యాయం చేసేంత వరకు ఇలాంటి సమస్యలు ఈ విద్యార్థికి కాదు, ఏ విద్యార్థి కూడా రావద్దు.
ఇది చూడండి ఒకసారి బిల్డింగ్లు, గెస్ట్ హౌస్ అని రెస్టారెంట్ నడుస్తున్నది, అసలు ఇంట్లోనే జూనియర్ కాలేజ్ నడుస్తుంది, ఇంట్లోనే డిగ్రీ కాలేజ్ నడుస్తుంది.
ఇలాంటి సమస్యలు మళ్ళీ పునరావృతమైన అనుకో ఏబీపీ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తాం.
ఏ నిబంధనల ప్రకారం ఈ కాలేజ్ నడుస్తున్నాయి ఇక్కడ?
ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం.
ఇది కనిపిస్తలేదా?
ఈ విద్యార్థికి న్యాయం చేసేంత వరకు ఏబీపీ వెనుక వాడకపోదు.
కడుపులో ఎవరిని పెట్టుకుంటావు? కార్పొరేట్ శక్తులను పెట్టుకున్నావు నువ్వు. విద్యార్థులను కాదు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కాదు, పేద విద్యార్థులను రక్తం తాగేటువంటి కార్పొరేట్ యాజమాన్యాలను నువ్వు కడుపులో పెట్టుకొని కాపాడుకుంటున్నావు తప్ప ఇంకోటి కాదు.
ఖచ్చితంగా మేము ఈ పోరాటాన్ని ఉధృతం చేసి ఆ విద్యార్థికి న్యాయం చేసేంత వరకు ఇక్కడికి వెళ్ళి కదలం. ప్రభుత్వమా రేవంత్ రెడ్డి ఖబర్దార్ గుర్తుపెట్టుకో, నువ్వు వచ్చినాక విద్యా వ్యవస్థలు నిర్వీర్యమైనాయి, విద్యార్థులకు న్యాయం లేదు, స్కాలర్షిప్లు ఇంతవరకు రిలీజ్ చేయలేదు.
ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ విఫలమైంది, విద్యార్థులు ఆవేశంగా ఉన్నారు. రేపొస్తే నువ్వు ఏడ తిరిగినా కూడా ఈ రాష్ట్ర మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కానీ తరిమి తరిమి.
తక్షణమే విద్యాశాఖ మంత్రి నియమించాలని కోరుతున్నాం.
విద్యార్థి రాష్ట్ర కార్యదర్శి.
అసలు ఆయన చేసినటువంటి తప్పేందండి?
ఈరోజు రాహుల్ అనే విద్యార్థి పైన ఈరోజు avinash college నాలుగు సెక్షన్ల కింద ఈరోజు కేసు పెట్టడం జరిగింది.
విద్యార్థి దశలో కొట్లాడడం కామన్ కాదా? గొడవలు సహజం కాదా? విద్యాబుద్ధులు నేర్పాల్సిన మీరే అది తప్పనేసి నువ్వు వాని మీద కేసు పెట్టి రోడ్ల పాలు చేస్తే ఎవరు చెప్పుకోవాలి వాళ్ళకి?
ఈరోజు ఒక విద్యార్థి భవిష్యత్తు, ఈరోజు విద్యార్థులు చెప్పాల్సినటువంటి అధ్యాపకులు ఈరోజు కేసులు పెట్టి విద్యార్థులు రోడ్డు పాలు చేస్తున్నారు.
తల్లిదండ్రుల ప్లేస్ లో ఉండి మీరే కౌన్సిలింగ్ ఇవ్వాలి విద్యార్థికి. బాబు ఇది కాదమ్మా, ఇట్లా ఉండాలి, ఇది చెయ్యాలి, ఈ విధంగా నడుచుకోవాలని చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉండాల్సింది పోయి ఆ విద్యార్థి తప్పు చేసిండనేసి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేపిస్తే ఆయన భవిష్యత్తు ఏం కావాలి?
వెంటనే రాహుల్ అనే విద్యార్థికి న్యాయం చేయాలని మేము ఉస్మానియా టీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు avinash కాలేజ్కు
ఇప్పుడు ఇంటర్నల్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి.
ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఈరోజు ఒక కార్పొరేట్ కళాశాల avinash college నడిపిస్తుంది.
తోటి విద్యార్థులు, ఈ పిల్లాన్ని కొట్టినటువంటి విద్యార్థి కూడా ఎగ్జామ్ రాస్తున్నాడు. మరి వాళ్ళ తోటి విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఈ పిల్లాడు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయాలా?
ఆ కళాశాలకి ఈరోజు ఆట స్థలం లేక ఈరోజు ఎక్కడో ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర వచ్చి ఈరోజు ఆటలు ఆడుతుంటే అక్కడ సీనియర్ జూనియర్ కొట్లాడితే చిన్న పంచాయతీకి ఈరోజు ఒక విద్యార్థి భవిష్యత్తు నాశనం చేస్తున్నారు.
ఇది ఎక్కడ న్యాయం అండి? ఇప్పుడు వీళ్ళు సొంతంగా వేసుకున్నటువంటి రూల్స్ ఫ్రేమింగ్ ఏదైతే ఉన్నదో దాన్ని బ్రేక్ చేయలేము అంటున్నారు కదా.
ఒక బలుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి విద్యార్థికి ఈరోజు ఆ రోడ్డు పాలు చేస్తే ఈ యొక్క విద్యార్థి యొక్క భవిష్యత్తు ఏంటి అని మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తాము.
భారతదేశంలో ఉన్నటువంటి రూల్ బుక్స్ ఇంకేందండి? రాజ్యాంగమే సవరించుకోవచ్చు అనేసి రాజ్యాంగం చెప్తున్నది. అంతకు మించినటువంటి రూల్ బుక్ మీది.
వెంటనే avinash కాలేజీని బ్యాన్ చేయాలని, అదేవిధంగా ఈరోజు రేవంత్ దగ్గర పెట్టుకున్నటువంటి విద్యాశాఖను అసలు ఈ కార్పొరేట్ avinash college లాంటి కాలేజీలో అసలు ఎక్కడ మీరు చేసినటువంటి అవినీతి అయినా కానీ ఇక్కడ జరుగుతున్న సంఘటనలు అయినా కానీ మీ దృష్టికి వస్తున్నాయా?
ఇప్పుడు ఏదో రోజు కాదు, ఇప్పుడు నేను వస్తా వస్తేనే కాలేజీకి వస్తానే ఒక న్యూస్ చూసిన నేను.
మీరు వెంటనే ఆ విద్యాశాఖ రాజీనామా చేయాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నాం.
వికారాబాద్ జిల్లాల దాలూరులో పరిగిలో ఒక విద్యార్థి ఫుడ్ పాయిజన్ అయి చనిపోయిందట.
వెంటనే రాహుల్ అనే విద్యార్థికి న్యాయం చేయ వరకు మా టీఆర్ఎస్ విద్యార్థుల పోరాడుతూ ఉంటాం.
ఇప్పుడు ఫ్రెష్గా జరిగినటువంటి విషయము.
ఎంతవరకైనా కానీ మేము ఈ పోరాటం ఆగదు.
అంటే అడుగు అడుగున నిమిష నిమిషానికి ఈ రాష్ట్రంలో విద్యార్థుల మీద అన్యాయం జరుగుతూ ఉన్నది.
ఈ పోరాటం సరే, ఈ రాహుల్ అనే విద్యార్థికి న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదు.
విద్యార్థుల కాదు,
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
యూనివర్సిటీ ప్రెసిడెంట్.
ప్రైవేట్ రంగంలో కూడా ఈ విద్యార్థికి 20 రోజులు అవుతున్నది.
ఇది అఫిలియేట్ ఉస్మానియా యూనివర్సిటీ. ఓయూ వీసీ గారు మరియు రిజిస్టర్ గారు కూర్చోబెట్టి చెప్పి స్టూడెంట్ని సస్పెండ్ చేయొద్దు, టీసీ వద్దని చెప్పినా కూడా వినకుండా మన కులం పేరుతో వివక్ష చూపుతూ కపిల్ మరియు avinash పర్సనల్గా టార్గెట్ చేసి college రాకుండా కాలేజీకి వస్తే బౌన్సర్లతో బయటకు నెట్టేసుకుంటా మరియు కాలేజీకి వీసీ పొమ్మంటే పోతే మన సపరేట్గా ఐసోలేట్ చేసి ఒక రూమ్లో బంధించి 4 గంటలు తీవ్రంగా ఇబ్బంది గురి చేసారు.
దాదాపుగా ఈయన నష్టపోయి 20 రోజులు అవుతా ఉంటే ఒక్క ప్రభుత్వ అధికారి దీని మీద మాట్లాడు. డిఈఓ ఎక్కడ పోయిండండి, ఎంఈఓ ఎక్కడ పోయిండు? అసలు విద్యార్థిని రెస్క్యూ చేసే సంస్కృతి ఎక్కడ ఉందండి విద్యా సంస్థలో? ఈయనకి ఎవరిచ్చారు హక్కు? ఇంజనీరింగ్ కాలేజ్తో సహా 1,00,000 రూపాయల ఫీజు వసూలు చేసే హక్కు ఎవరిచ్చారు? కాబట్టి కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వం దిగొచ్చి ఈ విద్యా సంస్థను బ్యాన్ చేయాలి.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు రాహుల్ మీద 5 సెక్షన్ల గల ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు.
ముఖ్యంగా ఈ బ్రాంచ్ ఇక్కడ రెస్టారెంట్ నడవద్దు, ఫైర్ సేఫ్టీ లేదు, లోపల బిల్డింగ్ లా జూనియర్ కాలేజ్ నడుస్తున్నది, డిగ్రీ కాలేజ్ నడుస్తున్నది.
దీన్ని బట్టి మనం ఎంత పర్సనల్గా టార్గెట్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం కుల వివక్షతోనే జరుగుతున్న avinash కు మరియు రాహుల్కు మధ్య జరిగే వివాదం ఇది.
750 మంది విద్యార్థులు ఈ బిల్డింగ్ లో చదువుతా ఉన్నారు. ఆ విద్యార్థులకైనా జరిగితే ఎవరండి బాధ్యత? కాబట్టి తక్షణమే ఈ విద్యార్థిని తీసుకోవాలి, ఈయన క్షమాపణ చెప్పాలి, ఈయన మీద బుక్ అయినటువంటి కేసును వెనక్కి తీసుకొని ఈ కాలేజ్ మీద యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
క్లియర్గా చూడొచ్చు. మా మీద రాహుల్ మరియు రాహుల్ మీద పెట్టిన కేసులు మేము వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ పోరాటాన్ని ఇంతటితోనే ఆపము.
ఏ దశలో దుష్ప్రభావం చూస్తారండి?
ఖబర్దార్ avinash college, ఖబర్దార్, ఖబర్దార్.
సక్రమంగా వాళ్ళెందుకు అట్లయితారు?